భారత్ మాతా కీ. ఇప్పుడిప్పుడే మన మధ్యలో గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ గారు ఇచ్చేశారు. హిందూ హృదయ సమ్రాట్ టైగర్ రాజాసింగ్ గారు విగ్రహావిష్కరణ చేయడానికి మన గోషామహల్ ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ టి రాజాసింగ్ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. ఇలాంటి హిందూ పోరాట యోధుడు మన పేరపల్ల గ్రామానికి రావడం మాకు ఎంతో గౌరవకారణంగా ఉన్నది. అదేవిధంగా మా గ్రామ యువత కూడా మీ అడుగు జాడల్లో ముందుకు సాగుదామని మాటిస్తున్నామన్నా.
రాముని గుడి కట్టి రగిలే సూర్యుడులా కన్నెర్రగ చేసి కదం తొక్కురా తమ్ముడా.
కొద్దిగా విగ్రహం దగ్గర ఎవరెవరు అందరూ కూడా పక్కకు జరగాలి. విగ్రహం దగ్గర ఎవరెవరు ఉన్నారో వాళ్ళు కొద్దిగా పక్క జరగాల్సిందిగా కోరుతున్నాము. ఛత్రపతి శివాజీ మహారాజ్ ఛత్రపతి శివాజీ మహారాజ్ की ఛత్రపతి శివాజీ మహారాజ్ की ఛత్రపతి శివాజీ మహారాజ్ की. ఇప్పుడిప్పుడే రాజాసింగ్ గారు గారికి సన్మానించారు.
పురందర ప్రౌఢ ప్రతాప పురందర క్షత్రియ కులావతంస సింహాసనాధీశ్వర రాజాధిరాజ్ మహారాజ్ శ్రీ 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 ఛత్రపతి శివాజీ భోస్లే మహారాజ్ की, छत्रपति संभाजी महाराज की जय। श्री राम। भारत माता की, भारत माता की, श्री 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 पेरपल्ला गजेश्वरी माता की जय।
भारत माता की जय। श्री राम जय श्री राम जय श्री राम। जीजा माता की, संभाजी राजा की। आज पेरापल्ला इस गांव में पहली बार आने का अवसर मुझे मिला है।
जब साई कुमार और उनकी टीम जब आकर मुझसे मिली थी, हिंदी ओके ना, कुमार वाले टीम ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహ ఆవిష్కారంకి మీరు రావాలని వాళ్ళు వచ్చి కలిసినారు. నేను వాళ్ళకి ఎన్నా మీరు అసలు ఏ ఊరు నుంచి వచ్చినారు? ఇప్పుడు నారాయణపేట అంటే నేను వేరే నారాయణపేట అనుకున్నా, కానీ ఇంకొక నారాయణపేట ఉందని నాకు ఇప్పుడు తెలుస్తుంది. అదేవిధంగా నారాయణపేట జిల్లాలో పేరపల్ల ఊర్లో ఛత్రపతి శివాజీ మహారాజ్కి నమ్మే వాళ్ళు ఇంతమంది ఉన్నారని ఇప్పుడు తెలుస్తుంది. తమ్ముళ్ళారా, ఇవాళ ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహ ఆవిష్కారం జరిగింది. దేని గురించి అందరూ వినాలే, అరవద్దు, అర్థం చేసుకోవాలి, ఓకేనా? రాస్తాడు అఫ్జల్ ఖాన్కి, అరే అఫ్జల్ ఖాన్ నీ గురించి నేను చాలా విన్నా, నువ్వు చాలా స్ట్రాంగ్ అంట, నీకు చూస్తే అందరు భయపడతారంట, నేను కూడా భయపడుతున్నా, మనం ఇద్దరం సపరేట్గా కలుద్దాం. ఆ అఫ్జల్ ఖాన్ ఏమనుకుంటారు, అరే నేను ఏదో అనుకున్నా శివాజీకి ఏదో వెళ్ళిండు, నేను తోపు అనుకున్నా కానీ ఈయన ఎలక వెళ్ళిండు, ఓకే కలుద్దాం. ఛత్రపతి శివాజీ మహారాజు అదే లేఖలో కింద రాస్తారు, నీ సైన్యం కూడా చాలా స్ట్రాంగ్ ఉందంట, నువ్వు నలుగురు నేను నలుగురు ఒక టెంట్లో కలుద్దాం, నేను అది వ్యవస్థ చేస్తా. శివాజీ మహారాజు లేఖలో అది రాస్తాడు. అఫ్జల్ ఖాన్ ఓకే అంటాడు. ప్రతాప్గఢ్ సైడ్, ప్రతాప్గఢ్ కిల్లాలో అక్కడనే ఒక వ్యవస్థ చేపిస్తారు ఛత్రపతి శివాజీ మహారాజు. మంచి వ్యవస్థ, గ్రాండ్ వ్యవస్థ చేస్తాడు. అఫ్జల్ ఖాన్ అక్కడి నుంచి వస్తాడు. ఆయన ఎంబడి సయ్యద్ బండాని చాలా డేంజర్ వ్యక్తి ఉండే. మళ్ళా శివాజీ మహారాజ్ ఎంబడి సయ్యద్ అంటే ఇక్కడ వీర్ జీవా అని ఆయన కూడా చాలా ఖతర్నాక్ వ్యక్తి ఉండే. చాలా గొప్ప గొప్ప సైనికులు మన శివాజీ మహారాజ్ ఎంబడి ఉండే. అప్పుడు కొంతమంది సైనికులు టెంట్ బయట ఉంటారు, ఆయన ఎంబడి ఇద్దరు, ఈయన ఎంబడి ఇద్దరు, ఇద్దరు కలుస్తారు. ఆల్రెడీ అఫ్జల్ ఖాన్ ప్లాన్ చేసుకుంటాడు, నేను శివాజీకి పట్టుకొని చంపేస్తా. కానీ శివాజీ మహారాజ్ కూడా మొత్తం ప్లాన్ చేసుకుంటారు. ఇప్పుడు మనం బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ వేసుకుంటారు, కానీ అప్పుడే బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ లాగా ఒక స్టీల్గా ఒక కవర్స్ తయారు చేసుకుని, ఇక్కడ కూడా కవర్స్ తయారు చేసుకొని పులి గోర్లు ఇక్కడ దాచుకున్నాను ఆయన శివాజీ మహారాజ్. ఓకే అఫ్జల్ ఖాన్ గారు మీరు చాలా గొప్ప వ్యక్తి అది ఇది అని మళ్ళా అఫ్జల్ ఖాన్ అంటాడు, నువ్వు ఎన్ని దౌర్జన్యం చేసినావు, ఔరంగజేబు అన్ని కిల్లలు నిన్ను ధ్వంసం చేసినావు, అన్ని కబ్జాలు చేసినావు, అన్ని నువ్వు ఇచ్చేసే, లేకపోతే మర్యాద ఉండవు, నేను చంపేస్తా. ఆ మంచిది సార్, మంచిది సార్ అని మెల్లగా శివాజీ మహారాజు దగ్గర వస్తారు, ఇద్దరు కౌంగిలిస్తారు. అఫ్జల్ ఖాన్ ఇప్పుడు ఈ తుర్కొల్లో ఒక అలవాటు ఉంటుంది. అలవాటు ఏముంటుంది తెలుసా? దుంకనికి ప్రయత్నించిన శివాజీ మహారాజ్ కత్తితో కొడితే మూడు ఇది వేలు కట్టి చాలా యుద్ధాలు, అట్లాంటి చాలా యుద్ధాలు మన ఛత్రపతి శివాజీ మహారాజ్ చేసిన తమ్ముళ్ళారా. కానీ ఒక్క యుద్ధం కూడా ఛత్రపతి శివాజీ మహారాజ్ ఓడలే తమ్ముళ్ళారా, ఒక్క యుద్ధం కూడా. కానీ చాలా మంది మన రాజులు ఉండే వాళ్ళు చాలా వరకు తప్పులు చేసినారు. పృథ్వీరాజ్ చౌహాన్ గారు సిక్స్టీన్ అప్పుడు సమయంలోనే ఛత్రపతి శివాజీ మహారాజ్ కత్తి లేబట్టి గౌరక్షణ చేసిన తమ్ముళ్ళారా. ఆ సమయంలోనే ఛత్రపతి శివాజీ మహారాజ్ దాదాపు ఒక ట్వెల్వ్ ఇయర్స్ అయిన ఏజ్ ఉండే, ట్వెల్వ్ ఇయర్స్. ఒక కసాయోడు గౌమాతని గుంజుకొని తీసుకొని పోతుండు. అందరు చూస్తున్నారు, గౌమాత ఏడుస్తుంది ఏడుస్తుంది, అందరు ఊరోళ్ళు చూస్తున్నారు, అసలు ఏంది గౌమాత అరుస్తా, కత్తి చూసినావా, ఇది మా తినే ఆహారం, దీన్ని మేము కోస్తాం, మేము తింటాం. శివాజీ మహారాజ్కి ఆ కసాయోడు అంటే ఇమీడియట్ గా ఛత్రపతి శివాజీ మహారాజ్ గుర్రం పైన నుంచి దుంకుతాడు, ఆయన చేతి నరుకుతారు, ఆయనకు సంపుతారు. పన్నెండు సంవత్సరాలు ఆ ఏజ్ లోనే ఛత్రపతి శివాజీ మహారాజ్ గౌరక్షణ చేసిన తమ్ముళ్ళ. ఇవాళ మనం చూస్తున్నాం, ఎక్కడ చూస్తే ఎక్కడ మన గౌమాతాని తల్లిని చంపేస్తున్నారు. ఎక్కడ చూస్తే ఇప్పుడు మీ హైవే వస్తుంది కదా, ఆ హైవే నుంచి కూడా పెద్ద పెద్ద కంటైనర్లో ఆవు కానీ దొడలు కానీ గౌమాత బిడ్డల్ని నింపుకొని తీసుకొని పోతున్నారు, సిటీకి తీసుకొని వస్తున్నారు. అక్కడ స్లాటర్లో చంపి ఆ మాంసాన్ని ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. ఒక టూ డేస్ ముందు శంషాబాద్ ఒక పోలీస్ స్టేషన్ లిమిట్లో గౌరక్షకులు ఒక బండిని పట్టుకొని పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్తే ఎవరిపైన కేసు పెట్టాలి పోలీసు వాళ్ళు? ఎవరైనా ఇల్లీగలు దొడలిని తీసుకొని వస్తే వాళ్ళపైన పెట్టాలి కదా కేసు. కానీ ఆ కార్యకర్తల పైన కేసు పెట్టేసినాం. మళ్ళా గో రక్షణ గురించి సావానికి సిద్ధం, గోమాత రక్షణ గురించి దేనికైనా మేము సిద్ధం. ఆ మాట ఒక్క మీరు యాద పెట్టుకోండి. ఎంఐఎంకి భయపడకండి, ఆ ఇద్దరు మా చిన్న బామ్మర్ది పెమ్మ బామ్మర్దులు భయపడకండి.
వాళ్ళు ఇవాళ మీ గవర్నమెంట్ ఉంది, మీ కాలు పట్టుకున్నారు. కేసీఆర్ గారు గవర్నమెంట్ ఉంటే వాళ్ళు కాలు పట్టుకున్నారు. ఒకవేళ నెక్స్ట్ బీజేపీ గవర్నమెంట్ వస్తే ఎవరు కాలు పట్టుకుంటారో అర్థం కాదు. ఓకే, రాజకీయంని పక్క పెట్టండి. ఇది ఒక ధర్మ వేదిక. ఈ యొక్క ధర్మ వేదిక నుంచి నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రతి ఒక్క హిందువులు ఒక్కటే ఒక్క కోరిక, మా గోమాతని కాపాడండి. ఇదే మా కోరిక. అందరి కోరిక కదా, అదే కోరిక కదా. ఇవాళ ఒకవైపు మన ఆవులని చంపుతున్నారు, ఇంకోవైపు లవ్ జిహాద్ పేరు పైన మన హిందూ అమ్మాయిల్ని టార్గెట్ చేస్తున్నారు. మన హిందూ అమ్మాయిల్ని టార్గెట్ చేసి, కన్వర్ట్ చేసి, పెళ్లి చేసి పిల్లల్ని కనే అట్లాంటి ఒక ఫ్యాక్టరీగా తయారు చేస్తున్నారు మన హిందూ అమ్మాయిలకి. ఇవాళ మనం మాట్లాడుతున్నాం లవ్ జిహాద్ పైన ఒక చట్టం రావాలి. ఇవాళ నేను ఏ పార్టీలో అయినా ఉండే పార్టీ పక్కా పెట్టండి, కానీ ప్రధానమంత్రి మోదీ గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, నాలుగోసారి మీరు గెలవాలంటే లవ్ జిహాద్ పైన, గౌ హత్య పైన, ల్యాండ్ జిహాద్ పైన, ఇంకోటి హమ్ దో హమారే దో ఈ జనసంఖ్య పైన మీరు ఒక చట్టం తీసుకొని వస్తేనే నాలుగోసారి మీరు గెలుస్తారు. లేకపోతే హిందువులు కూడా ఆలోచన చేస్తారు, మోదీ అంటే కాషాయం, కాషాయం అంటే హిందుత్వం. మేము ఒక కాషాయ పార్టీని గెలిపించిన తర్వాత కూడా మా కోరికలు పూర్తి కాకపోతే మేము ఎక్కడ వెళ్ళాలని అందరు బాధపడతారు. ఆ మా పెద్ద అమ్మడిది ఒక మాట చెప్పాలనుకుంటున్నా, ఎవరితో యుద్ధం చేస్తావు నువ్వు? యుద్ధం ఎవరితో చేస్తావు? మోదీ గారితో యుద్ధం చేస్తావా? గవర్నమెంట్తో యుద్ధం చేస్తావా? లేక కమ్యూనల్ వైలెన్స్ అట్లాంటి క్రియేట్ చేసి మాతో యుద్ధం చేస్తావా చెప్పు. అప్పుడు కూడా అడిగినాం, ఇప్పుడు కూడా అడుగుతున్నాం. ఇప్పుడు యుద్ధం గురించి మాట్లాడలే, మీరు మాట్లాడేంత మీ స్థాయి ఇప్పుడు లేదు. ఎందుకంటే మధ్యలోనే పహల్గాంలో ఈ టెర్రరిస్టులు పేరు అడిగి బట్టలు తీసి మన హిందువుల్ని ఎట్లా చంపినారు చూసినారు కదా. మళ్ళా మోదీ గారు ఏం చేసినారు? పాకిస్తాన్లో గుసాంచి చంపినారు. ప్రధానమంత్రి మోదీ గారి దగ్గర no compromise, only for fight చెప్తారు ప్రధానమంత్రి మోదీ గారు, నో కాంప్రమైజ్. అట్లాంటి ఒక స్ట్రాంగ్ దేశం మనకు తయారు తయారైపోయింది తమ్ముళ్ళారా. అదేవిధంగా ఇవాళ కొన్ని దినాల ముందు ఉత్తరప్రదేశ్లో అన్నగారు కమలేష్ తివారీ అని ఒక మంచి ఒక హిందూ కార్యకర్త, అదేవిధంగా ఇంకొక కార్యకర్త ఉండే, ఆయన పేరు తిరంగ యాత్ర అయిన తీసిండు చందన్ గుప్తా, ఈయన దోస్తు, మన వైరల్ దోస్త్. అదేవిధంగా తిరంగా యాత్ర అంటే భారతదేశాన్ని అంటే మనకు ఫిఫ్టీన్ ఆగస్ట్ ఛబ్బీస్ జనవరి వస్తుంది కదా, అప్పుడు తిరంగా యాత్ర చాలా పెద్ద ఎత్తునైనా తీసిండు చందన్ గుప్తా, ఆయన కూడా చంపేసినారు. ఆ ఇద్దరికి చంపేవాళ్ళు వేరే వేరే గ్రూపు, కానీ ఆ వేరే గ్రూప్కి ఫైనాన్షియలీ ఫిజికలీ సపోర్ట్ చేయడానికి ఒక టీం తయారు చేసినారు వీళ్ళు. ఆ టీం ఎట్లాంటి టీం అంటే వాళ్ళకి డబ్బులు మీరందరు ఇస్తారు.